టిప్పర్ లారీలు అధిక లోడుతో గ్రామీణ ప్రాంత రోడ్లను చీల్చుకుంటూ ప్రజల ప్రయాణాలకు ఆరోగ్యాలను పాడు చేస్తుండటంతో సామాజిక బాధ్యతతో వాటిని అడ్డుకునేందుకు నిరాహార దీక్షకు దిగుచున్నానని సామాజిక కార్యకర్త మేకల కృష్ణ పేర్కొన్నారు. కాకినాడ జిల్లా మండల కేంద్రం శంఖవరంలోని కృష్ణ స్వగృహంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కృష్ణ మాట్లాడుతూ, గత పాలకుల కాలంలో టిప్పర్లు అధిక సంఖ్యలో అధిక లోడ్డుతో వెలుచున్న తరుణంలో ప్రజలు అసౌకర్యానికి గురై వాటిని అడ్డుకుంటే ప్రజలపై అక్రమ కేసులు బనాయించి భయభ్రాంతులకు గురి చేశారన్నారు. నేడు వాటికంటే అధికంగా వందలాది టిప్పర్లు నిరంతరాయంగా తిరుగుతూ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుచున్నాయన్నారు. ప్రజా జీవనాన్ని అస్తవ్యస్తం చేస్తున్న టిప్పర్లపై ప్రజాగ్రహం వెల్లుబుక్కుతుందన్నారు. పైటపాల, రౌతులపూడి, శంఖవరం గ్రామాల మీదుగా సుమారు 50 నుండి 60 టన్నులతో పరిమితికి మించి రవాణా సాగిస్తున్న టిప్పర్లకు ఎటువంటి అనుమతులు లేకుండా ఈ రహదారిపై తిరుగుచున్నాయన్నారు. టిప్పర్ల రవాణాను అడ్డుకోవాలంటే కత్తిపూడి రవాణా శాఖ అధికారికి పూర్తి బాధ్యత ఉందని, అయినప్పటికీ ఆయన మెతక వైఖరి ఎందుకు అవలంబిస్తున్నారో అర్థం కావడం లేదన్నారు. ప్రభుత్వ శాఖల్లో వీటికి బాధ్యులైన పలువురు అధికారులు రవాణా శాఖ అధికారికి టిప్పర్లను అడ్డుకోవాలని సూచిస్తూ పలు శాఖల అధికారులు లేఖలను పంపగా వాటిని తనకు పంపించారన్నారు. అధికారులకు తెలియపరిచినట్లు కృష్ణ వివరించారు. తన దీక్షకు ఇప్పటికే ప్రజల నుండి ప్రత్యక్షంగా, పరోక్షంగా మద్దతు లభిస్తుందన్నారు.
అనియా చూసాను చూసాను. బాబాయ్ మన ముందే కదా వెళ్ళాడు.
శంఖవరం గ్రామం. నేను గత 25 సంవత్సరాల నుంచి సామాజిక సేవా కార్యకర్తగా, రాజకీయ కార్యకర్తగా ముందుకెళ్తున్న తరుణంలో ఒక సంవత్సర కాలం నుంచి పైడిపాలెం నుంచి కత్తిపూడి వరకు R&B road పైన అధిక బరువులు గల క్వారీ లారీలు, లాటరైట్ లారీలు తిరగడం వల్ల ప్రజలు తీవ్ర స్థాయిలో ఇబ్బంది పడుతున్నారు. ఈ ఇబ్బందులు అన్నీ కూడా ప్రజలు బయటకు చెప్పుకోలేని సమస్యతో ఉద్యమాలకు రాలేని స్థితిలో ఉన్నారు. కారణం ఏంటంటే గత ప్రభుత్వాలు సుమారు 4-5 కేసులు బనాయించడం వల్ల ప్రజలు అల్లిపోతూ మానసిక ఆందోళన చెందుతున్నారు. ఈ రోడ్డుకు సంబంధించి సుమారు 8 గ్రామాలలో ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. కారణం ఏంటంటే రోడ్డుకి ఇరువైపులా ఉన్న ఇళ్ళు పునాదులు నాశనం అయిపోయి, అదేవిధంగా విద్యార్థులు బిక్కు బిక్కుమంటూ స్కూల్కి వెళ్తున్నారు. ప్రతి తల్లిదండ్రులు కూడా విద్యార్థులను దేబెట్టి మళ్ళీ స్కూల్ నుంచి తీసుకొచ్చే దుస్థితి ఏర్పడింది. అదేవిధంగా అనేకమైన స్కూల్ నుంచి రిలే నిరాహార దీక్ష చేస్తున్నాను. ఈ రిలే నిరాహార దీక్ష కూడా స్పందించకపోతే 25వ తేదీన అమర నిరాహార దీక్ష చేయడం జరుగుతుంది. ఈ అమర నిరాహార దీక్ష చేసినప్పుడు నేను అధికారుల్ని కోరేది ఏంటంటే ఈ లాటరైట్, గ్రానైట్ పట్టుకెళ్లే లారీలకు ప్రత్యేకమైనటువంటి రోడ్డును నిర్మించి ఆ రోడ్డు నుంచి పట్టుకెళ్ళమని అడుగుతున్నాను. నేను లేనిది ఏది అడుగుతలేదు, ఉన్న విషయాన్నే అడుగుతున్నాము. కారణం ఏంటంటే పత్తిపాడు మండలంలో చింతలూరు నుంచి లాటరైట్ మట్టి ప్రత్యేక రోడ్డు ద్వారా తీసుకెళ్తున్నారు. అదేవిధంగా పత్తిపాడు మండలంలో వంతాడ దగ్గర నుంచి ప్రత్యేకంగా రోడ్డు వేసుకుని దాని మీద తీసుకెళ్తున్నారు. అదేవిధంగా ఎస్పైటిపాలెం నుంచి కత్తిపూడికి ప్రత్యేక రోడ్డు మీద పట్టుకెళ్ళమని అడుగుతున్నాం తప్ప అభివృద్ధిని ఆపు చేయడానికి కాదు. ఇది ప్రజల హితం కోసమే నేను చేస్తున్నటువంటి దీక్ష. నా వ్యక్తిగత స్వార్థం కానీ, నేనేదో ఇమేజ్ తీసుకుందామని కానీ, నేనేదో పనులు తీసుకుందామని కాదు. ఇందులో చాలామంది అధికారులు అత్యుత్సాహం ప్రదర్శించి తన డ్యూటీలు మరిచి లారీ వాళ్లకు, అక్రమ మైనింగ్ వాళ్లకు వీరు వతాది పలుకుతూ పర్మిషన్ లేని క్వారీల నుంచి కూడా గ్రావెల్ తోలడానికి ప్రోత్సహించి సుమారు 40 నుంచి 60 టన్నుల బరువు గల లారీలు ఈ రోడ్డుపై నడుస్తుంటే ప్రజల మానసిక ఆవేదనని దృష్టిలో ఉంచుకుని ఒక సామాజిక సేవకుడిగా నేను స్పందించే ఈ ఉద్యమాన్ని చేపడుతున్నాను. కాబట్టి ఈ ఉద్యమానికి శాంతియుతంగా జరుగుతుంది. ఈ గ్రామ ప్రజలు, శంఖవరం గ్రామ ప్రజలు అదేవిధంగా ఈ రోడ్డు వల్ల ఇబ్బంది పడుతున్న ప్రజలందరూ కూడా నాకు తగు మద్దతు ఇచ్చి 21వ తారీఖు నుంచి 25వ తేదీ వరకు, 25వ తేదీ నుంచి జరిగే అమరణ నిరాహార దీక్షకు తగు మద్దతు ఇవ్వాల్సిందిగా ప్రజలందరినీ పేరు పేరున కోరి ప్రార్థిస్తున్నాను. ఇది పార్టీల ప్రమేయం కానీ రాజకీయ ప్రమేయం కానీ లేని ఉద్యమం, సామాజిక ఉద్యమం.
ప్లేస్ కూడా చెప్పు.
సామాన్యుడు ఇబ్బంది పడుతున్నటువంటి ఇబ్బందిని పరిగణలోకి తీసుకునే ఈ సమస్య చేస్తున్నాం తప్ప కుల, మత, వర్ణ, వర్గ, రాజకీయ ఇబ్బందులు ఏమీ లేవు. మీరందరూ కూడా నాకు తగు మద్దతు ఇచ్చి ఈ ఉద్యమం సక్సెస్ అయితే.